కాకినాడ జిల్లా జగ్గంపేటలో పుష్ప సినిమా తరహాలో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న ముఠాను జగ్గంపేట, కిర్లంపూడి పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు తెలిపిన వివరాల ప్రకారం, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజాకి సమీపంలో ఒక బొలెరో కారు, ఒక మారుతి బ్రేజా కారు స్వాధీనం చేసుకుని నలుగురు పురుషులు, ఇద్దరు మహిళలను, ఒక బాలుడిను అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుండి నూట అరవై మూడు కేజీల గంజాయి, ఎనిమిది మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీరంతా పుష్ప సినిమా తరహాలో వాహనాల్లో లోపల భాగంలో సీలింగ్కు అరలు పెట్టి ఆ అరల్లో గంజాయిని నింపి తరలిస్తూ ఎవరికి అనుమానం రాకుండా మహిళలతో, కుటుంబ సభ్యులతో ప్రయాణం చేస్తుండగా పూర్తి సమాచారంతో వెహికల్స్ను పట్టుకోవడం జరిగిందని పెద్దాపురం డీఎస్పీ తెలియజేశారు.
మే ఇరవై ఆరో తారీఖు అండి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఉదయం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు వారికి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషను మన జగ్గంపేట సిఐ గారికి అలాగే కిర్లంపూడి ఎస్ఐ గారికి పాస్ ఆన్ చేయడం, అందులో భాగంగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర సమీపంలో ఈ వెహికల్స్ని టూ వెహికల్స్ అండి, ఒకటి బ్రెజా వెహికల్ ఒకటి, తర్వాత బొలేరో వెహికల్ ఒకటి, రెండు వెహికల్స్ని కూడా ఆపడం. అందులో ఏదైతే మాకు ఇన్ఫర్మేషన్ ఉందో గంజాయి సంబంధించి ఆ రకంగా చెక్ చేస్తే రెండు వెహికల్స్లో కలిపి దాదాపు ఒక డెబ్బై ఐదు ప్యాకెట్లు అండి, నూట అరవై మూడు కేజీల దాకా ఈ గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఈ కేసు కింద నమోదు చేసి ఇందులో టోటల్ ఏడుగురు ముద్దాయిలండి. ఏడుగురులోనే ఒకరేమో జూనియర్ అనమాట, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అబ్బాయి ఒకరు ఉన్నారు, మిగిలిన ఆరుగురు కూడా మేజర్. వీళ్ళు ఏంటంటే రెండు వెహికల్స్లో ప్రయాణికుల మాదిరిగా అంటే కుటుంబ సభ్యులు కూడా ఉన్నారండి. ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఆయన తనకు భార్య కూతురు కూడా ఈ వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒరిస్సాలో చిత్రకొండ దగ్గర నుంచి మహారాష్ట్రకు సంబంధించిన షిరిడి వరకు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్లానింగ్. ఈరోజు మన చెకింగ్లో వీళ్ళంతా పట్టుబడి వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఉండి కోర్టుకు పెడతాం.